దేశవ్యాప్తంగా వానలు అతలాకుతలం చేస్తున్నాయి. నాన్ స్టాప్ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలకు నదులు, వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి. గుజరాత్లో వానలు దంచి కొడుతున్నాయి. సబర్కాంత జిల్లాలో నదులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. అయితే ఈ వరదలో ఓ జంట చిక్కుకుంది. రెండు గంటలు ఆ ఇద్దరు కార్ రూఫ్ ఎక్కి గడిపిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వరద తక్కువగా ఉందనుకున్న దంపతులు కారుతో కాజ్వేను దాటే ప్రయత్నం చేశారు. అయితే వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో కారు నదిలో కొట్టుకుపోయింది. ఓ చోట రాళ్ల మధ్యలో చిక్కుకుపోవడంతో దంపతులిద్దరూ కారు టాప్ పైకి ఎక్కారు. దాదాపు రెండు గంటల పాటు కార్ టాప్ పైనే ఉండిపోయారు. చివరకు పోలీసులు వచ్చి రెస్క్యూ చేశారు. ఈ ఘటనను అక్కడి జనాలు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది కాస్త వైరల్ అయింది. కారు కాజ్వే నుంచి ఒకటిన్నర కిలోమీటర్ కొట్టుకుపోయింది. అయినా ఆ దంపతులు టెన్షన్ పడలేదు. ధైర్యంగా కారు టాప్ ఎక్కి కూర్చున్నారు. ఏమాత్రం భయపడకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఏదో ఈవినింగ్ వాకింగ్ లో పరిచయమైనట్లు, ఇంటి ముచ్చట్లు మాట్లాడుకుంటున్నట్లు ఆ వరదలో ఆ కార్ రూఫ్ మీద కూర్చుని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఆయన ఫోన్ చూస్తుండడం, ఆమె ఏదో చెప్తున్నట్లు కనిపించడం, చుట్టూ చావు ఎదురు చూస్తుందని తెలుస్తున్నా ఎంత భయం లేదేంటి వీళ్లకు అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇవి మామూలు గుండెలు కావు, ఆ గుండెలు బతకాలి, ఈ ధైర్యం పది మందికి ధైర్యం అవుతుంది అంటూ ఫన్నీ కామెంట్స్ పెడుతున్న వాళ్ళు కొందరైతే, భయంతో కంగారు పడిపోకుండా ధైర్యంగా కారు మీద ఉన్న వాళ్ళ మీద ప్రశంసలు గుప్పిస్తున్న వారు మరికొందరు. ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.